మన పేద వర్గాలందరికీ ఒక గొప్ప దిక్సూచి లాంటి పదం. అది మనల్ని ఏ మార్గంలో నడిపించాలో, మన వర్గాలకు ఎలాంటి హక్కులు, ఆత్మగౌరవాన్ని, రాజ్యాధికారాన్ని ఎలా సాధించాలనో ఆ పేరే తీసుకెళ్తుంది మనల్ని అందరినీ. అందులో పాల్గొన్న వ్యక్తిగా ఆ ఇద్దరు మనకు లేరు, కె సత్యమూర్తి గారు లేరు, సాంబశివరావు గారు కూడా లేరు. సరే, కొన్ని కారణాల వల్ల దాని నుంచి కొంత దూరమై ఎంఆర్పిఎస్ను తొంభై నాలుగులో ఏర్పాటు చేసి ఆ ప్రయాణం ఇప్పుడు జరుగుతున్న విషయం మీరు చూస్తున్నారు. అదే ఖచ్చితంగా నా ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ సంబంధించిన నా జర్నలిస్ట్ సోదరులతోటి ఖచ్చితంగా నేను కలిసి పనిచేస్తా, ఇందులో భాగస్వామిని అవుతా. ఇది ముందు ముందు ఖచ్చితంగా సామాజిక న్యాయానికి నిజమైన నిర్వచనంతో ఏ లక్ష్యంతో కూడిన నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాల్లో నేను భాగస్వామిని అవుతాను. ఆ లక్ష్యాలు సాధించే దిశగా జరిగే ప్రయాణంలో కలిసి వస్తాను. ఇది మొదటిది. నేను సామాజిక న్యాయం అనే దానికి ఎవరు ఎంత అర్థం చెప్పుకున్నా ఈ దేశంలో ఉండబడే కుల వ్యవస్థ వల్ల కొన్ని కులాలకు అపరిమితమైన అధికారాలు, గౌరవాన్ని ఇవ్వడం, కొన్ని కులాలకు అవి అందకుండా చేయడం, అంతిమంలో కొన్ని దోపిడీ కులాలుగా, కొన్ని కొన్ని కులాలు దోపిడీకి గురవుతున్న కులాలుగా ఈ దేశంలో కొనసాగుతున్న చరిత్ర మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో వివక్షతకు, అణచివేత గురవుతున్న వర్గాలకు కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఏ రంగంలో ఏ న్యాయం ఇప్పటివరకు జరగలేదో, ముఖ్యంగా ఆ వర్గాల జనాభా ఎంతో, ఆ జనాభాకు తగ్గట్టుగా ఏ అవకాశాలు దక్కలేదో వాటన్నిటినీ జనాభా పరంగా సాధించుకోవడమే సామాజిక న్యాయం అని చెప్పి నేను భావించుకుంటున్నాను. అది ఏ రంగంలో అయినా సరే, అది ఆర్థిక రంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా, విద్యా రంగంలో అయినా, ఉపాధి రంగంలో అయినా సరే, ఏ రంగంలో అయినా సరే ఇప్పటి వరకు ఏ వర్గాలకు సరైన న్యాయం ఆ రంగ ఏ రంగాల్లో దక్కలేదో ఆ రంగాల్లో దక్కేలాగా చేయడమే సామాజిక న్యాయం. అది ఉద్యమాల పరంగా చేయాల్సింది అదే, రేపు రాజ్యాధికారం వస్తే చేయాల్సింది కూడా అదే. చాలామంది రాజ్యాధికారం రాజ్యాధికారం గురించి మాట్లాడతాం. అరే రాజ్యాధికారం వస్తే ఏం చేయాలనేది కదా ప్రశ్న. రాజ్యాధికారం అనే దాని గురించి మాట్లాడడమే కాదు, అది సాధించినాక ఏం చేయాలనేది కదా మనకు ఎజెండా ఉండాల్సింది. మనం బహుజన పదం వాడుతున్నాం. చాలా కాన్షీరామ్ గారు చాలా గొప్ప నినాదం ఇచ్చాడు, దానికోసం కష్టపడ్డాడు, మన ముందు అది సాధించి చూపించగలిగాడు ఒక రాష్ట్రంకైనా సరే. ఆయన నినాదంలోనే ఉన్నది ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా అని. Okay, S C S T B C minority వర్గాలందరినీ కూడగట్టే దిశగా జరిగిన ప్రయాణం బహుజన ఉద్యమం అనుకుందాం, రాజ్యాధికారం అనుకుందాం.
ఆ నినాదం చాలా గొప్పగా ఉన్నది. ఆ వర్గాల్లో ఒక ఆకాంక్ష బయలుదేరింది, దానికి అనుగుణంగా అక్కడ అండగా నిలబడ్డారు. రాజ్యాధికారాన్ని అనుభవించిన తర్వాత అది ఉన్నది లేకుండా పోయింది. ఇప్పుడు అక్కడ రాజ్యాధికారం రాకముందు ఆకర్షించబడ్డది, ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళ భవిష్యత్తు అందులో కనిపించింది, అందుకు అనుగుణంగా ఓటేషన్లు తెచ్చుకున్నారు. అదే ఉత్తరప్రదేశ్లో అదే బహుజన్ సమాజ్ పార్టీకి ఇప్పుడు ఒక సీటు ఉండాలన్నా కష్టమైన పరిస్థితి కనపడ్డాయి. ఎందుకు అంటే ప్రజలు ఏ ఆకాంక్షలకు అనుగుణంగా నిన్ను నమ్మి ఓటేశారో ఆ ఆకాంక్షలను అమలు చేయలేదు, వాళ్ళకు అందుబాటులోకి లేరు అని చెప్పడానికి సాక్ష్యమే వాళ్ళకి ఇప్పుడు ఏం లేకుండా పోవడం. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న చరిత్ర. కాబట్టి రాజ్యాధికారం అనే నినాదాన్ని జనంలోకి తీసుకెళ్లడం అనేది ఒక అంశం అయితే, ఆ రాజ్యాధికారం సాధించిన తర్వాత ఏ వర్గాలకు ఏమేం జరగాలనేది ముందు మనం అనుకోకపోతే వచ్చినా మళ్ళీ కుప్పకూలుతుంది, అక్కడ కుప్పకూలింది, ఇక్కడ కూడా కుప్పకూలుతుంది. మనం ఎవరి పట్ల ఉండాలనేది కూడా నిర్దిష్టంగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉన్నది. అందువల్ల ఉమ్మడి సమూహంగా బీసీ, ఉమ్మడి సమూహంగా ఎస్సీ, ఉమ్మడి సమూహంగా ఎస్టీ, లేదా కలిపి కళ్ళదలుచుకుంటే ఉమ్మడి సమూహంగా ఒక మైనార్టీ అనుకుంటే, ఉమ్మడి సమూహంగా బీసీ అంటున్నాం. బీసీలో వంద కులాలు ఉంటే మన ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి కులానికి వాళ్ళ ఆకాంక్షలు ఉన్నాయి, మనం మర్చిపోవాలి. ఉమ్మడిగా మనం స్లోగన్గా బీసీ ఇస్తామేమో, ఉమ్మడిగా స్లోగన్గా బీసీ ఇస్తామేమో, ఆ బీసీలో ఉన్నటువంటి ప్రతి కులానికి కొన్ని ఆకాంక్షలు ఉన్నాయి, కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, కొంత ఆవేదన ఉన్నది. ఉన్నత వర్గాలు మమ్మల్ని దోసుకుంటుండని అందరికీ ఒకలాగా ఉన్నట్టు ఉన్నా మనలో కూడా మనలో కొంతమంది దోసుకునేటోళ్ళు ఉన్నారని చెప్పి ఇక్కడ కొన్ని మాట్లాడేటోళ్ళు అంతర్గతంగా ఉండే పరిస్థితిగా ఉన్నది. మనం మర్చిపోవద్దు ఈ విషయాన్ని. అంటే ప్రతి ఒక్కరి ఆకాంక్షకు అనుగుణంగా ముందుకెళ్ళడమే సామాజిక న్యాయం. దయచేసి ఇది అర్థం చేసుకుంటే రాసి ఉమ్మడిగా షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఎస్సీ పదం వాడతారు. ఓకే, అరే ఎస్సీలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి వాళ్ళ ఆకాంక్షలున్నాయి, వాళ్ళ ఆవేదన ఉన్నది. ప్రతి కులానికి వాళ్ళ ఆకాంక్షలున్నాయి, వాళ్ళ ఆవేదన ఉన్నది. ఇక్కడ ఎస్సీ అనే పేరుతో ఒకటో రెండో కులాలు ఆధిపత్యం అవుతానన్న అతి చిన్న కులాలు కూడా దాన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఇక్కడ తెలంగాణలో అతిపెద్ద జనసంఖ్య గల మాదిగలు ముప్పై మూడు లక్షల దాకా వచ్చారు, పది శాతం ఉన్నారు అనుకుందాం. తెలంగాణలో సింగిల్ క్యాస్ట్గా అతిపెద్ద జనాభా కులంగా మాదిగలు కనిపిస్తున్నారు మీరు ఎక్కడ చూసినా కూడా. కానీ ఒక పదివేల జనాభా కులం కూడా వాళ్ళ సొంత అస్తిత్వం కలిగి ఉన్నది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఆకాంక్షలు కలిగి ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఎట్లా న్యాయం చేయాలనేసి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్ తెగలు అనేది ఒక ఎస్టీ అనే పదం వాడుతున్నాం, కానీ అందులో ముప్పై మూడు తెగలు ఉన్నాయి. ప్రతి తెగకు వాళ్ళ ఆకాంక్షలు ఉన్నాయి.
మనం పైన తెలంగాణలో మైదాన ప్రాంతంలో లంబడ అంటాం, లేదా మైదాన ప్రాంతంలో అక్కడక్కడ మనం ఎరకల అంటాం. ఆదివాసీ సమాజాన్ని అడవి ప్రాంతంలో జీవించే వాళ్ళు ఆదివాసులు అంటాం. ఆదివాసులు అనబడుతున్న వాళ్ళల్లో కూడా మన తెగలు ఉన్నాయి. గోండని, కోయని, ఇంకోటని, ఇంకోటని, ఇంకోటని. అక్కడ కూడా వాళ్ళ ఆకాంక్షలు, ఎవరి ఆకాంక్షలు వాళ్ళకు ఉన్నాయి. ఉమ్మడిగా ఆదివాసులు అనే పేరు వాడతామేమో కానీ మళ్ళీ టోటల్గా ఎస్సీ అని వాడతాం. మైదాన ప్రాంతంలో మనకు లంబడ కనిపిస్తుంది, లేకపోతే ఎరకల కనిపిస్తుంది. అడవి ప్రాంతాల్లో ఆదివాసులు కనిపిస్తారు, ఉమ్మడిగా ఆదివాసులు అంటాం. కానీ ఆదివాసులు కూడా మన తెగలు. అంటే ప్రతి తెగ, ప్రతి కులం ఆకాంక్షలకు అనుగుణంగా మనం నిజాయితీగా పనిచేసిన రోజు రాజ్యాధికారం వస్తుంది, వందేళ్ల పైగా నిలబడుతుంది, వస్తుంది, నిలబడడానికి అవకాశం ఉంది. కానీ రావడానికి అందరిని ఉపయోగించుకొని వచ్చినాక కొందరిని అనుభవిస్తే ఉత్తరప్రదేశ్ పరిణామాలు ఇక్కడ కూడా పునరావృతం అవుతుంది. అది కాకుండా జాగ్రత్త తీసుకోవడమే మనం బహుజన ఉద్యమం నుంచి నేర్చుకునే పాఠం అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఇది మొదటి కర్తవ్యంగా ముందు నేను అందరితో కలిసి పనిచేస్తాను. రెండో విషయం, ఎప్పుడు కూడా మన వర్గాల్లో ఒక సమూహంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంచుమించు కొంత ఇప్పటికే దోసుకునే వర్గాలతో కొంత అణచివేత గురవుతున్న వాళ్ళు ఉన్నాం. ఒక్కొక్కరు ఒక రూపంగా అణచివేత గురవుతున్నాం. అందరూ ఒకే రూపంగా అణచివేత గురి కాకపోవచ్చు, అందరూ ఒకే రూపమైన అణచివేత గురి కాకపోవచ్చు, కానీ మన వర్గాల్లో ఏదో రూపంగా ఏదో ఒక అంశం మీద అణచివేత గురవుతున్నాం ఉన్నత వర్గాలతోటి, లేకపోతే దోపిడీ చేసే వర్గాలతో. అప్పుడు మనం ఎలా ఉండాలన్నప్పుడు ఖచ్చితంగా మనలో మనలో ఉన్నత దోపిడీ చేసే వర్గాలతోటి ఏ రూపంగా మన వర్గాల్లో ఎవరు దోపిడీ గురైనా, ఎవరు అణచివేత గురైనా, ఎవరు అవమానానికి గురైనా వాళ్ళ పక్షాన్ని నిలబడమే మన అందరి కర్తవ్యంగా ఉండాలనేసి మీ దృష్టికి కోరుతున్నాను. ఎంఆర్పిఎస్ పరంగా ఆ స్పృహతోటే మొదటి నుంచి పనిచేసుకుంటూ వచ్చేసి, ఎంఆర్పిఎస్ పరంగా ఆ స్పృహతోటే ఆ పని చేసుకుంటూ వచ్చింది అనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అందుకు ఒకటి రెండు ఎగ్జాంపుల్ మీ దృష్టికి నేను తీసుకొస్తాను, ఒకటి రెండు ఎగ్జాంపుల్ మీ దృష్టికి వస్తాను. ఆ స్పృహ ఉన్నది మొదటి నుంచి ఉన్నది. ఒకటి రెండు ఎగ్జాంపుల్ మీ దృష్టికి చూస్తున్నాను. నేను చాలాసార్లు సైకిల్ యాత్ర లేదా రథయాత్ర, పాదయాత్ర చాలాసార్లు తెలుగు నేల మీద పెట్టేసాను. తెలుగు నేల మీద పెడుతూ తిరుగుతూ తిరుగుతున్న రో సమయంలో నేను ఎప్పుడు ఒక నల్లగొండ జిల్లాకి వెళితే నా బలహీన వర్గాలను మేల్కొల్పడానికి నిరంతరం ఒక వాయిస్ ఇస్తూ వస్తున్నాను. నా బలహీన వర్గాలను మేల్కొల్పడానికి నిరంతరం ఒక వాయిస్ ఇస్తూ వస్తున్నాను. మొట్టమొదటి ఎన్నికలు దేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి. యాభై రెండు మొదలుకొని నేటి వరకు, ఇప్పుడు మాట్లాడుతున్న ఈ రోజు వరకు ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయ చిత్రపటం. నా బీసీ సమాజమా మేల్కొండి, బీసీ సమాజం మేల్కోవాల్సిన అవసరం ఉన్నది, దళితులు గిరిజనులు బీసీలకు అండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్తూ చెప్తూ అది హాస్యంగా ఆవేదనగా అందరూ అర్థం చేసుకునే విధంగా ఉండడం కోసం ఒక పదం వాడుతూ ఉండేవాడిని. నేను ఒకరోజు తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా చిత్రపటం. యాభై రెండులో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు. యాభై రెండులో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు. అందులో రెండు ఎస్సీలు, ఒక ఎస్టీ. యాభై రెండులో మిగిలిన తొమ్మిది. తొమ్మిదిలో ఎనిమిది ఓసీలు, ఒక్కరే బీసీ, అది ధర్మభిక్షం గౌడ్. ఓకే, నేను తిరుగుతున్న సమయంలో నేను తిరుగుతున్న సమయంలో మళ్ళీ రెండు ఎస్సీలు ఒక ఎస్టీ మొదటి నుంచి. అప్పుడు పాదయాత్ర చేస్తున్న సమయంలో రెండు ఎస్సీ ఒక ఎస్టీ. మళ్ళీ పన్నెండులో తొమ్మిది జనరల్, జనరల్ అవుతే మళ్ళీ ఎనిమిది ఓసీ ఒక ఎస్టీ. అప్పుడు ఆలేరు నుంచి బూడిద భిక్షం గౌడ్ ఉన్నాడు, బూడిద భిక్షం గౌడ్. ఓకే, అప్పుడు నేను మన బీసీలను మేల్కొల్పడానికి హాస్యంగా ఆవేదన వినిపించినప్పుడు ఒక మాట అన్నాడు, నా బీసీ సమాజమా మేల్కోవాలి. యాభై రెండులో ధర్మభిక్షం గౌడు ఉండే, అంటే ధర్మం ఉండే, ఇప్పుడు ధర్మం లేదు. ఇప్పుడు బూడిద భిక్షం గౌడు మిగిలిండు, కనీసం బూడిదనన్నా కాపాడుకుందాం నాయన అని చెప్పేవాడిని. బూడిదని కూడా మింగే తయారైన కొంతమంది అని చెప్పి అప్పుడు బూడిదని కూడా మింగి పారేసి సునీత లక్ష్మారెడ్డి, సునీత ఆమె పేరే పేరు మహేందర్ రెడ్డి విషయం చెప్తాను. నిన్న ఒక అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడికో అక్కడికి వెళ్ళాను, బహిరంగ సభలో మాట్లాడాను తిరుమలగిరి దగ్గర ఒక ఊర్లో. అక్కడ కూడా చెప్పేశాను, ఇప్పుడు పరిస్థితి ఏందో చెప్పేశాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. యాభై రెండు రెండు వేల ఇరవై ఐదు, యాభై రెండు రెండు వేల ఇరవై ఐదు కదా. ఇప్పుడు చెప్తే మళ్ళీ అదే మూడు ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి. ఒకటి నకరికల్లు, తుంగతుర్తి ఎస్సీలే, దేవరకొండ ఎస్టీ. ఓకే, మూడు. తొమ్మిదిలో మళ్ళీ తొమ్మిది జనరల్, తొమ్మిదిలో జనరల్ అయితే ఎనిమిది మళ్ళీ ఓసీ, మళ్ళీ ఒక్కరే మన బీసీ. ఇప్పుడు మళ్ళీ అదే ఆలేరులో ఐలయ్య. ఏం మారినట్టు? ఓకే, ఏం మారినట్టు? మనలో వచ్చిన చైతన్యం ఏందనే విషయం మనలో మనం మాట్లాడుకున్నాం. ఇది నేను చెప్పుకుంటూ వచ్చాను. కానీ అప్పటికిప్పటికి ఒక తేడా కూడా చెప్పాను. అప్పుడు ఓసీలు కనీసం ఒక్కొక్కటన్నా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఓసీలు ఒక ఇంట్లో ఇద్దరు తీసుకుంటారు, అదే జిల్లా ఒక ఇంట్లో ఇద్దరు తీసుకుంటున్నారు. ఓకే, జానారెడ్డి ఒక కొడుకు ఎమ్మెల్యే అవుతాడు, ఒక కొడుకు ఎంపీ అవుతాడు. ఓకే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి అన్నదమ్ములు ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య మంత్రి అవుతారు, లేదా ఎమ్మెల్యేలు అవుతారు. మనం ఏమవుతున్నాం, మనం ఎందుకు పెరగలేకుండా పోతున్నాం ఆలోచించాలి. నా బీసీ సమాజం ఆలోచించాలి, నా ఎస్సీ ఎస్టీ నా బీసీలకు అండగా నిలబడాలని చెప్పి నేను మాట్లాడి నిన్న ఉపన్యాసం మొదటి నుంచి అదే చెప్పుకుంటూ వచ్చా, నిన్న కూడా అదే చెప్పుకుంటూ వచ్చేసాను. నంబర్ వన్.
కొన్ని సందర్భాల్లో ఎస్సీ ఎస్టీలకే మేలు జరిగింది అనుకుందాం, కానీ నా బీసీలకు మేలు జరగలేదు కూడా అనుకుందాం. అప్పుడు ఎస్సీ ఎస్టీలకు మేలు జరిగిందని చెప్పి బీసీలకు మేలు జరగకపోయినా నేను మౌనంగా ఉండాలనా? నా వర్గాలు కదా అవి. ఉమ్మడిగా దోపిడీ గురవుతున్నది వాళ్ళతోటే కదా. ఆ దోపిడీ గురవుతున్న సమయంలో కొంతమంది దగ్గర తీసుకున్నట్టు చేయవచ్చు, కొంతమందికి దగ్గర తీసుకోకపోవచ్చు. దగ్గర తీసుకున్న వాళ్ళు సంతృప్తిగా ఉంటే మనం వెనుకబడ్డ వర్గాల్లోనే ఇంకొకరు బాధపడుతుంటారు కదా, వాళ్ళ వైపు ఉండాలా లేదా అనే విషయం తెలుసుకొని కూడా మళ్ళీ వాళ్ళ వైపు ఉండాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. టీఆర్ఎస్కు కాంగ్రెస్ మధ్యలో రెండు వేల నాలుగులో పొత్తున్నది. ఆ పొత్తున్న సమయంలో రాజశేఖర్ గారు గవర్నమెంట్లో టీఆర్ఎస్ చేరింది. అప్పుడు ఆరుగురు మంత్రులు తీసుకున్నారు. అప్పుడు ఆరుగురు మంత్రులు తీసుకున్నారు. ఎవరు? టీఆర్ఎస్ నుంచి ఆరుగురు మంత్రులు ఉన్నారు. ఈ ఆరుగురులో ఎస్సీలకు ఇద్దరికి వచ్చినాయి మాలా మాదిగలు. ఆరుగురులో ఎస్సీలకు ఇద్దరికి వచ్చినాయి మాలా మాదిగలు. డాక్టర్ చంద్రశేఖర్ వికారాబాద్, విజయరామారావు గన్పూర్, స్టేషన్ ఘన్పూర్. విజయరామారావు మాల అనుకుంటే చంద్రశేఖర్ మాదిగ అంటే మాలా మాదిగలకు వచ్చేసింది. ఈ యాభై తొమ్మిది కులాల్లో మేజర్ రెండు కులాలకు వచ్చేసింది. అలాంటి సమయంలో రాందెవరికి అన్నప్పుడు ఆరులో ఒకటి కూడా నా బీసీలకు రాలేదు. అప్పుడు ఆరులో నలుగురికి ఇచ్చిండు కేసీఆర్ మన ఓసీలకి. ఎవరికి ఇచ్చిండు? కెప్టెన్ లక్ష్మీకాంతారావు, అదే సమయంలో సంతోష్ రెడ్డి, నాయిని నరసింహారెడ్డి, అదే సమయంలో హరీష్ రావు. హరీష్ రావు అయినా ఎమ్మెల్యేనా? కాదు. గెలిచిందా? లేడు. అంటే ఆరులో రెండు మాలమాదిగలకి ఇచ్చిండు, నాలుగు ఓసీలకి ఇస్తే ఆరులో యాభై శాతం జనాభా గల బీసీలకు మూడైనా రావాలి కదా. ఆరు ఇచ్చిన కాడ యాభై శాతం బీసీలు అన్నప్పుడు ముగ్గురు రావాలి కదా. ముగ్గురు రెడీ ఉన్నారు అప్పుడు ఎమ్మెల్యేలు గెలిచి. పద్మనాభ గౌడ్ అన్న అక్కడ సికింద్రాబాద్ గెలిచిండు, అదే సమయంలో మన హుజురాబాద్ నుంచి మన ఈటల రాజేందర్ గెలిచిండు, ముధోల్ నుంచి నారాయణరావు పటేల్ గెలిచిండు. ఈ ముగ్గురు ఉన్నారు. ఇది రెండు వేల నాలుగు విషయం చెప్తున్నాను నేను, ఇది ఇరవై ఏళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను నేను, ఇరవై ఒక సంవత్సరాల క్రితం చెప్తున్నాను. అప్పుడు కేసీఆర్ నువ్వు దళితుల్లో మాలా మాదిగలు సంతృప్తి చేసి యాభై శాతం నా బీసీలకు నువ్వు అన్యాయం చేస్తావా, ముగ్గురికి రావాలి, ముగ్గురు ఎమ్మెల్యేలు ఎందుకు ఇవ్వలేదని చెప్పి తెలంగాణ మొత్తం ఆయన ఎదుర్కొనే ప్రయత్నం చేసింది. ముగ్గురు బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు బీసీ ఎమ్మెల్యేలు అర్హులు, బీసీలకు ఒక్కటి ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను ఎదురు ఎదురు తిరిగే ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా చేసి, అది ఈటల రాజేందర్ తెలుసు, మన మన పద్మారావు గౌడ్ అన్న తెలుసు, అప్పుడు నారాయణ పటేల్ నుండి ఇప్పుడు పాపం ఆయన లేనట్టు తెలుసు. అంటే మనలో ఎవరికన్నా న్యాయం జరిగినా, మన వర్గాల్లో ఎవరికి అన్యాయం జరుగుతుందో వాళ్ళ పట్ల కూడా మనం న్యాయం జరిగినా కూడా ఆ వర్గానికి న్యాయం చేసే పాత్రను పోషించాలనే విషయం కూడా మీ దృష్టికి వస్తున్నాను. నా వంతుకు అట్లా పాత్ర పోషించుకుంటూ వస్తున్నాను. నంబర్ టూ, నంబర్ త్రీ విషయం నేను చెప్తున్నాను. నేను కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఎవరిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు? దళితుడు ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ఓకే, దళితుడు ముఖ్యమంత్రి కావాలంటే ఒక దళితుడుగా నేను స్వాగతిస్తా అనుకున్నా. దళితుడు ముఖ్యమంత్రి ఎప్పుడన్నాడు? రెండు వేల రెండు నుంచే చెప్పుకుంటూ వచ్చేసాడు. కానీ కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అన్నా కూడా కులానికి కాదు ఇప్పుడు విలువనివ్వాల్సింది, త్యాగానికి విలువనివ్వాలని చెప్పి అందరికంటే ముందు తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ మొదటి ముఖ్యమంత్రి కావాలని చెప్పేశాను నేను. ఇది ఇప్పటిది కాదు, నేను నా వ్యాసం. ఆయన బతికిన్న రోజుల్లోనే వీళ్ళు ఉత్తుత్త రాజీనామా చేసి మళ్ళీ గెలుస్తాను. ఏది ఈ మధ్యకాలంలో రాజీనామాలన్నీ ఉత్తుతాయి. అవన్నీ మళ్ళీ వాళ్ళే రాజీనామా చేస్తారు, వాళ్ళే నిలబడతారు. మళ్ళీ సెంటిమెంట్తో ఇప్పుడు మెజార్టీతో గెలుస్తారు వాళ్ళు, అది రాజీనామా అంటారు మళ్ళీ. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ అట్లా చేయలేదు కదా, బాపూజీ గారు అట్లా చేయలేదు కదా. అందువల్ల కులం కాదు త్యాగానికి విలువనియ్యాలనుకుంటే పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారే తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి కావాలి. ఆయన సంవత్సరం ఉంటాడా, ఆరు నెలలు ఉంటాడా, వంద పది ఐదేళ్ళు ఉంటాడు కాదు, ఆయన బతికినంత కాలం, ఆయన శక్తి ఉన్నంత వరకు మాత్రం ఆయన ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి నేను వ్యాసం రాశాను. ఓకే, బీసీనే కదా, నేను దళితునే కదా, ఓకే. నేను రెండు వేల మూడులో తల్లి తెలంగాణ పుస్తకం రాశాను. రెండు వేల మూడులో తల్లి తెలంగాణ పుస్తకం రాశాను. ఆ పుస్తకానికి కవర్ పేజ్ చాకలైలమ్మనే నేను పెట్టేశాను. ఇది ఇప్పటిది కాదు, ఇది ఇరవై రెండు సంవత్సరాల క్రితం రాసిన పుస్తకం. ఇందులో చెప్తాను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు దాదాపు తొంభై శాతం ఉన్నారు. వచ్చే తెలంగాణ ఉద్యమాన్ని నడపడానికి ప్రయత్నం చేయడమే కాదు, వచ్చే తెలంగాణను కైవసం చేసుకునే ప్రయత్నం చేయకపోతే వచ్చేది దొరల రాజ్యం వస్తుందని చెప్పి ఇందులో రాశాను. వచ్చేది దొర రాజ్యం వస్తుంది, వెలమల రాజ్యం వస్తుంది, రెడ్ల రాజ్యం వస్తుందని చెప్పి నేను ఇలా రాశాను. అంటే మనం అప్రమత్తంగా లేకపోతే ఇది దొరల రాజ్యం అవుతుందని నేను రాశాను. ఇది రెండు వేల మూడులో రాశాను. కానీ పోకడలు అట్లనే కనిపిస్తున్నాయి. మనం త్యాగాలు చేసే కాడు ఉన్నాం, మనం త్యాగాలు చేసే కాడు ఉన్నాం, కానీ దొరలు వచ్చే తెలంగాణ ఎట్లా కైవసం చేసుకోవాలని ఆలోచించుకునే కాడ వాళ్ళు ఉన్నారు. అందులో చచ్చిపోయిన కాడ అందరూ తొంభై ఐదు శాతం పైగా మనోళ్ళే ఉన్నారు, తొంభై ఐదు శాతం పైగా మనోళ్ళు ఉన్నారు. ఒక వెలమైతే లేడు కదా, అక్కడ ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు రెడ్డి తమ్ములు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కానీ మొత్తం ఒక వెలమైతే లేడు కదా, ఒక బ్రాహ్మణ్ లేడు కదా, ఇంకొకరు లేరు కదా. మరి త్యాగాలన్నీ ఎవరి? పన్నెండు వందల మంది చనిపోయినారని మనమే చెప్తున్నాం. మరి ఎవరు చనిపోయినారంటే మన వాళ్ళే చనిపోయింది. అప్పుడు నేను రాశాను, అరే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు, తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు త్యాగాలన్నీ మైన అయినాయి, అధికారంలో మాత్రం మళ్ళా గెలిచే కాడ మాత్రం దొరలే అప్పుడు చేశారు. యాభై రెండులో గెలిచింది వాళ్ళే కదా. ఇగో మన త్యాగాలు మనకు మేలు చేశానని అప్పుడు ఎగ్జాంపుల్ రాసి మళ్ళీ రాశాను నేను.
తెలంగాణ సాయుధ పోరాటంలో వేలాది మంది మనోళ్ళు చంపబడ్డారు. కానీ వచ్చిన ఎమ్మెల్యే సీట్లు మాత్రం కమ్యూనిస్టులు అనే పేరుతో ఉన్నత వర్గాలు తీసుకున్నారు. ఇది లెక్క. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సరే మన త్యాగాలు మనకు మేలు చేసేనా అని చెప్పి రాసి, మన బ్యాచ్ అప్రమత్తంగా లేకపోవడం వల్ల మళ్ళీ నేను మళ్ళీ ఒకటి రాశాను, తెలంగాణను దొరలేకపోతుండ్రు జర జాగ్రత్త అని. మన త్యాగాలు మనకు మేలు చేసేనా అని చెప్పి విశ్లేషణగా రాశాను. ఎందుకంటే ఒకనాడు మన త్యాగాలు మనకు మేలు చేయలే, ఇప్పుడన్నా మన త్యాగాలు మనకు మేలు చేయాలి కదా అని చెప్పి రాస్తే అప్రమత్తం కాకపోతే నాకు అర్థమైంది, త్యాగాలు చేసే కాడ మనల్ని పెట్టారు, అధికారం వస్తే ఎట్లా కైవసం చేసుకోవాలో వాళ్ళు ఆలోచించుకుంటూ కూర్చున్నారని చెప్పి నేను ఇందులో రాశాను. వచ్చేది వెలమల రాజ్యం రాబోతుంది, ఆ తర్వాత రెడ్ల రాజ్యం రాబోతుందని చెప్పి ఇది రెండు వేల పదకొండులో రాశాను నేను. ఇది రెండు వేల మూడులో రాశాను, ఇది రెండు వేల పదకొండులో రాశాను. మన కళ్ళ ముందు.